ముందుగా నేను ఒక హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ ఫ్యాట్ మిల్క్ని తీసుకున్నాను. ఇందులో నుండి ఒక హాఫ్ కప్పు వరకు పాలను తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిగిలిన పాలను వేడి చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ బాయిల్ అయిన పాలే, మళ్ళీ ఒకసారి వేడి చేస్తున్నాను. ఇలా ఒక హాఫ్ కప్పు పాలను పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులో ఒక స్పూన్ అలాగే హాఫ్ స్పూన్ స్పూన్ నర వరకు కార్న్ఫ్లోర్ను వేసి ఇవి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని దీనిని పక్కన పెట్టుకోవాలి. పాలు వేడయ్యేలోపు మనము ఈ విధంగా ఒక ఐదు ఓరియో బిస్కెట్స్ని పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. మీకు ఇష్టమైన బిస్కెట్స్ని మీరు తీసుకోవచ్చు. ఇలా పాలు పొంగుతున్నాయి కదా, ఈ టైంలో ఒక రెండు స్పూన్ల వరకు కోకో పౌడర్ని వేసుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టి వేసుకోవాలి. వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా విస్కర్తో లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. షుగర్ని వేసుకొని షుగర్ కరిగే వరకు బాగా మిక్స్ చేయాలి. షుగర్ పూర్తిగా కరిగిపోయింది. ఈ విధంగా షుగర్ పూర్తిగా కరిగిపోయిన తర్వాత మనము పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి ఓరియో బిస్కెట్స్ పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు అస్సలు ఉండకూడదు. ఈ విధంగా బిస్కెట్ పౌడర్ని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము కార్న్ఫ్లోర్ వేసి పాలను కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పాలని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. అప్పుడు ఈ మిశ్రమం అనేది థిక్గా తయారవుతుంది. ఇలా టెక్స్చర్ అనేది థిక్గా అయ్యాక మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ అనేది మన ఇష్టం అండి, అవసరం ఉంటే వేసుకోవచ్చు, మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా వెనిలా ఎసెన్స్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయింది. దీన్ని వేరొక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మిక్చర్ని ఈ విధంగా ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి నేను ట్రాన్స్ఫర్ చేశాను. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చిల్గా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిపై నుండి ఓరియో బిస్కెట్స్ని క్రష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా పైన వేసుకోవాలి. దాంతో మనకు ఈ చాక్లెట్ ఐస్ క్రీమ్ అనేది చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది మన Homemade icecream కదా. నేను ఓరియో బిస్కెట్స్తో ఇక్కడ టాపింగ్ చేశాను కదా, మీరు మీ ఇష్టమైన టాపింగ్స్ని వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి టు సెవెన్ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఆ తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఐస్ క్రీమ్ను ఫ్రిడ్జ్లో పెట్టి సిక్స్ అవర్స్ అయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం.
వావ్, చూడండి Icecream సూపర్గా రెడీ అయిపోయింది. మన చాక్లెట్ ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేయడమే. Icecream మాత్రం సూపర్గా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.